హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు మీల్ మేకర్ దోసకాయ కలిపి కూర చేసి చూపిస్తాను. ఇది రైస్ చపాతీలోకి మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ meal maker dosakaya curry అనేది నాకు తెలిసి ఎవరు చేసుకుని ఉండరు. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, చూపిస్తాను రండి. ఈ దోసకాయ మీల్ మేకర్ కూర కోసం నేను ఇక్కడ 3/4 కప్పు దాకా మీల్ మేకర్ని వేడి నీళ్ళల్లో వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తానండి. ఇవి కొద్దిగా నానుతూ ఉంటాయి. ఈ మీల్ మేకర్ లైట్గా నానేలోపు ఏం చేద్దామంటే ఒక దోసకాయని తీసుకొని ఈ విధంగా దోసకాయకి తొక్క తీసేసేయండి. ఈ దోసకాయ సుమారుగా 400 గ్రాముల దాకా ఉంది. పచ్చిగా గట్టిగా ఉన్న దోసకాయ తీసుకోండి, బాగుంటుంది కూర టేస్ట్. ఈ విధంగా దోసకాయ మొత్తానికి తొక్కను తీసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. దోసకాయని కట్ చేసుకునే ముందు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఒక్కొక్కసారి మనకి చేదు అనిపిస్తుంది దోసకాయ, అలా చేదు లేకుండా ఉంటే బాగుంటుంది. లైట్గా చేదు ఉన్నా కానీ మనకి కూర అంతా పాడైపోతుందండి. అందుకని ఒకసారి టేస్ట్ చూసుకొని కట్ చేసుకోండి. అలాగే లోపల విత్తనాలు నేను తీసేస్తున్నాను, మీకు ఆ విత్తనాలు కావాలంటే వేసుకోండి, నేనైతే విత్తనాలు వేయడం లేదు. ఈ ముక్కలు మటుకు మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా కాస్త చిన్న ముక్కలు వచ్చేటట్లు కట్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ముద్ద కూరలాగా వస్తుంది, తొందరగా ఉడుకుతాయి ముక్కలు కూడా. అందుకని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మీడియం సైజు 2 టమాటాలను కూడా ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని టమాటా పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న ఈ మీల్ మేకర్ని ఇలా వడగట్టేసుకొని, ఈ మీల్ మేకర్ వేడిగా ఉంటాయి కాబట్టి కాస్త నీళ్లు పోసుకోండి, చన్నీళ్ళు పోసుకోండి, కొద్దిగా చల్లబడతాయి. తర్వాత చేతితోటి ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని గట్టిగా పిండి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మీల్ మేకర్ మొత్తాన్ని ఈ విధంగా పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో 1 లేదా 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్లో మనం ముందుగా పిండి పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ని వేసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి మీల్ మేకర్ని ఒక 2 నిమిషాలు అలా లైట్గా వేయించుకోండి. ఇలా మీల్ మేకర్ని లైట్గా వేయించి కూరలో వేసుకోవడం వల్ల కూరలో ఉన్న వాటర్ మొత్తం మీల్ మేకర్ పీల్చేస్తుంది కదా, అలా లేకుండా లైట్గా పీల్చుకుంటుంది. లేకపోతే కూరలో ఉన్న నీళ్ళని మొత్తం పీల్చేసుకొని కూర డ్రైగా అయిపోతుంది. అందుకని లైట్గా వేయించుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా మీల్ మేకర్ని లైట్గా వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోండి. ఆవాలు వేగిన తర్వాత 3 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసి దీంట్లోనే మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేస్తే ముద్ద కూరలాగా బాగా వస్తుందండి. అందుకని కొద్దిగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఒక 2 నిమిషాలు మెత్తబడేంత వరకు వేయించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడి వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోండి.
ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ను కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించండి. మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను మూత తీసి చూపిస్తున్నాను. ఇలా లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఈ విధంగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా పేస్ట్ కూడా బాగా మగ్గిపోయి ఇలా దగ్గరగా వస్తుంది కూర అనేది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు కొద్దిగా స్పైసీగా కావాలి అనుకుంటే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఈ కారం ధనియాల పొడి అనేది ఇలా బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా వేసుకొని కలుపుకోండి. మీల్ మేకర్ నేను ఇక్కడ చిన్న సైజులో ఉన్నవి తీసుకున్నానండి. అదే ఒకవేళ మీరు పెద్ద సైజులో ఉన్న మీల్ మేకర్ కానీ తీసుకున్నట్లయితే కాస్త కట్ చేసి వేసుకోండి మీల్ మేకర్ని. పెద్ద పెద్ద సైజులో ఉన్నప్పుడు ఏంటంటే గ్రేవీ మొత్తాన్ని పీల్ చేసుకొని డ్రైగా అయిపోయినట్లు అయిపోతుంది కూర అనేది. అందుకని చిన్న సైజులో మీల్ మేకర్ తీసుకున్నాను నేను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసి ఒకసారి కలిపి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం ఏదన్నా సరిపోలేదు అనిపిస్తే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కాస్త చిక్కటి గ్రేవీ లాగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి చిక్కటి గ్రేవీ లాగా వచ్చింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా ఒక్క హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. గరం మసాలా పొడి మరీ ఎక్కువ అయిపోతే టేస్ట్ అంత బాగుండదండి, జస్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసి మొత్తం బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. రైస్లోకి తినొచ్చు, లేదా చపాతీలోకైనా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి దోసకాయ మీల్ మేకర్ కాంబినేషన్లో ట్రై చేసి చూడండి. రేర్ కదా, ఎవరు ఎక్కువగా చేసుకోరు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఈ కర్రీని. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ కూర ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్స్లో చెప్పండి.